అండి మేమైతే ఈరోజు సాయంత్రం చేపలు అయితే తీసుకున్నామండి. చేపలు మా ఊర్లో ఒక అమ్మాయి తీసుకొచ్చింది. ఇవైతే అన్నీ కలిపి 100 రూపాయలు ఇవ్వండి. ఇప్పుడైతే చేపలు అయితే మా ఆయనగారు చేస్తున్నారు. నేను దిగుతాను అనమాట. ఇప్పుడు నేను కూడా నేర్చుకుంటాను చేపలు చేయటం అన్నాను. సరే చేయమన్నాడు. ఇప్పుడైతే నేను చేస్తాను. నేనైతే ఇప్పుడు చేప ముక్కలు ఉప్పు కారం పసుపు అయితే కలిపి అలా పెట్టాను. ఎందుకంటే కొన్ని ఫ్రై చేస్తాను, కొన్ని కూర వండుదామని. ఇట్లయితే ఇలా ఉంచుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే రెడీ చేసుకుందాం. హాయ్ అండి. ఇప్పుడు నేనైతే పాతకాలం పద్ధతిలో, అంటే అప్పట్లో రోళ్ళు అలాంటివి ఏమి ఉండేవి కాదు కదండి. ఆ రోజుల్లో పచ్చడి అయితే ఏ విధంగా అయితే చేసుకుంటారో, పల్లెటూర్లలో ఏ విధంగా అయితే చేస్తారో నేను ఇప్పుడైతే చేసి చూపిస్తున్నానండి. పచ్చిమిరపకాయలు వేసేసుకుందామండి. పచ్చిమిరపకాయలు అయితే వేగినాయండి. ఇలా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాము. జీలకర్ర వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే తీసేస్తున్నాను. నూనెలో టమాటాలు వేసేద్దామండి. ఉప్పు అయితే వేసుకుందామండి. టమాటాలు మగ్గుతాయి. పచ్చడి సరిపడ్డట్టు వేసేసాను.
మగ్గిపోయింది. ఇప్పుడైతే చింతపండు కొంచెం చింతపండు అయితే ఇలా కడిగేసి ఈ టమాటాలోనే తీసేద్దామండి. మొత్తం మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే ఇది దింపేసుకుందాం. చేపలు అయితే తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, నేను కొన్ని చేపలను అయితే కూరకైతే ఉంచాను, కొన్ని చేపలను అయితే ఫ్రై చేసుకుందామని తీసాను. ఇప్పుడైతే చేపలు ఫ్రై చేసుకుందాం. నూనె అయితే కాగింది, చేప ముక్కలు అయితే వేద్దాము. పెద్ద ముక్కలు కోసాం కదా. చేపలు అయితే మగ్గుతూ ఉంటాయి. మనం అయితే ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. పచ్చడి అయితే ఇప్పుడు రోట్లో కాదండి చేసేది, ఇదేనండి పాతకాలం పద్ధతిలో ఏ విధంగా అయితే పచ్చడి చేసేవాళ్ళు అప్పుడు చేస్తున్నాను. టమాటాలు అయితే నలిగినాయండి, వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేస్తే పచ్చడి. మా సైడు ఎక్కువ చేస్తారండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు మళ్ళీ ఇప్పుడు ఎలా టమాటాలు అయితే ఎలా రుబ్బామో అలా పచ్చిమిరపకాయలు కూడా రుబ్బేద్దామండి.
పచ్చిమిరపకాయలు మంట ఉండేయండి, అందుకే తక్కువ తీసుకున్నా. పచ్చిమిరపకాయలు అయితే నలిగిపోయినాయండి. ఉల్లిపాయ ఇందులోనే దంచేసుకుందాం. ఉల్లిపాయ అలా నోటుకు తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో టమాటాలు ఇందులో మనం రుబ్బుకొని తీసాం కదా, పక్కన పెట్టుకున్నాం, ఇది కూడా ఇందులో వేసేద్దాం. చూడండి, రోట్లో దంచుకున్నట్టే వచ్చింది పచ్చడి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి. ఇప్పుడే తీసేసుకుందాం.
హ్మ్. హ్మ్.
పచ్చడి చేపల ఫ్రై
కాంబినేషన్ బావుంటదా?
చాలా బాగుంటుంది. మేము ఎక్కువ ఇదే చేస్తాం ఫ్రెండ్స్, మాకు చాలా ఇష్టం అండి. మా అబ్బాయి కూడా మా అమ్మ వచ్చినప్పుడల్లా ఈ పచ్చడి చేయమంటాడు. దీన్ని దాక పచ్చడి అంటారు. ఎలా ఉంది తల్లి?
సూపర్.
హ్మ్.
పచ్చడి కూడా మంటలేదు అసలు, బాగుంది.
ఇంతేనండి ఈ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం చెప్పండి ఎలా ఉందో పచ్చడి. సోమవారం ఉదయం 11 గంటలకు లైవ్ అయితే వస్తుంది ఫ్రెండ్. మన సబ్స్క్రైబర్స్ అంతా లైవ్ కోసం అయితే ఎదురు చూడండి. మీరు ఎక్కడి నుంచి అయితే సబ్స్క్రైబ్ చేస్తారో మీ పేరు, ఊరు మేము తెలుసుకోవాలి కదా. అలాగే ఈ పచ్చడి ఎలా ఉందో కామెంట్ మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.